విమానం టేకాఫ్ కాగానే జర్క్ ఇస్తున్నట్లు రమేష్కు అనిపించింది. పైలట్లు విమానాన్ని పైకి లేపడానికి ఇబ్బంది పడుతున్నారని రమేష్ గమనించాడు. అప్పుడే అనుకున్నాడు, కానిది ఏదో జరగబోతుందని. రమేష్ యూకేలో బిజినెస్ చేస్తున్నాడు. ఆయన తన స్వంత పని మీద అహ్మదాబాద్ వచ్చి తిరిగి లండన్ వెళ్తున్నాడు. ఆయన వెంట వాళ్ళ పెద్దన్నయ్య కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకే దగ్గర కూర్చుందామని ప్రయత్నం చేశారు. ఎయిర్ హోస్టెస్ను రిక్వెస్ట్ చేశారు. ఆమె ప్రయత్నించింది, కానీ ఎవరి సీట్లు వాళ్లకే ఉండడంతో అది సాధ్యం కాలేదు. కానీ వాళ్లకు తెలియదు, మరికొన్ని క్షణాల్లో ఆ ఎయిర్ హోస్టెస్ కానీ రమేష్ వాళ్ళ అన్నయ్య కానీ ఎవరూ భూమి మీద సజీవంగా ఉండరని, కాలి బూడిద కానున్నారని. వాళ్లతో పాటు పైలట్లు, విమానం, విమానంలోని ప్రయాణిస్తున్న టూ ఫార్టీ వన్ మంది ప్యాసింజర్లు కాలి బొగ్గులా అవుతారని ఊహించలేకపోయారు. తాను ఒక్కడు మాత్రమే బ్రతికి బట్టగడతానని కూడా అతనికి తెలియదు. నేను ఏం పుణ్యం చేశానని దేవుడు నన్ను ఒక్కడినే రక్షించి మిగతా వాళ్ళందరినీ వేరే లోకానికి పంపించాడు అని రమేష్ అనుకున్నాడు.